ఇక గత కొంతకాలంగా చెప్తూ ఉన్నారు కదా సార్, janasena అధినేత pawan kalyan పదిహేనేళ్ల పాటు కూటమిగానే వెళతాము, chandrababu నాయకత్వంలోనే పనిచేస్తాము అన్నట్టుగా. మోదీ సమక్షంలో కూడా pawan kalyan అదే మాట చెప్తూ ఉన్నారు సార్, కూటమి ప్రభుత్వం పదిహేనేళ్లు కొనసాగాలి, కూటమి సమిష్టిగా ఉంటుంది, మోదీ chandrababu నాయకత్వంలో సమిష్టిగా ముందుకు వెళతాము అని చెప్పేసి. ఎందుకు సార్ pawan kalyan వ్యూహం ఏంటి దీనిలో? పదే పదే ఇదే విషయం చెప్తూ ఉన్నారు, నిన్న మోదీ సమక్షంలో కూడా చెప్పారు.
పదిహేను ఏళ్ళు ఎందుకు టైం లిమిటో నాకు తెలియదు. శాశ్వతంగా ఎందుకు ఉండకూడదు కలిసి కూటమిగా? పదిహేను ఏళ్ళ లిమిట్ ఏంటి? పదిహేను ఏళ్ళ తర్వాత విడిపోతారా? విడిపోతే ఎవరు ఎవరిపైన పోరాడతారు? అంటే ఈ పదిహేను ఏళ్ళ తర్వాత ఏం జరగబోతుంది? bjp janasena కలిసి ఉంటుందా? bjp janasena కలిసి టీడీపీపై ఫైట్ చేస్తాయా? లేదా ముగ్గురు విడివిడిగా పోటీ చేస్తారా? After fifteen years, fifteen years one and half year అయిపోయింది. ఇక పదమూడున్నర ఏళ్ళ తర్వాత ఏం జరగబోతుందో చెప్పండి, అది కూడా అయిపోతుంది కదా. పదిహేను ఏళ్ళ దాకా అధికారంలో ఉంటామంటే నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే కొన్నిసార్లు త్రీ టర్మ్స్ వచ్చాక యాంటీ ఇన్కంబెన్సీ ఉండొచ్చని, అది కూడా ఉండాలని రూల్ ఏం లేదు. narendra modi పదిహేను ఏళ్ళ కన్నా ఎక్కువనే bjp ని గుజరాత్లో గెలిపిస్తలేదా? అందువల్ల బట్ పోనీయండి, త్రీ టైమ్స్ అయ్యే వరకు యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది అనుకుంటే ఓకే. పదిహేను ఏళ్ళ వరకు కూటమిగా కలిసి ఉంటామంటున్నా, పదిహేను ఏళ్ళ తర్వాత ఎందుకు విడిపోతారు అంటున్నా. నా క్వశ్చన్ అది, విడిపోవాల్సిన అవసరం ఏముంటుంది అని. మిత్రపక్షాలు అయితే ఎల్లకాలం మిత్రపక్షాలుగా ఉండొచ్చు శాశ్వతంగా, అంటే ఎల్లకాలం ఉండము అని pawan kalyan కూడా చెప్తున్నాడు. టైం పీరియడ్ అయితే తప్ప అది పదిహేను ఏళ్ళ, పదేళ్ళ, ఐదేళ్ళ, మూడేళ్ళ వెళ్ళ విడిపోవడం గ్యారంటీ అంటున్నాడు. టైం పీరియడ్ మాత్రం పదిహేను ఏళ్ళు అంటున్నాడు. పదిహేను ఏళ్ళ తర్వాత విడిపోతాం అంటున్నారు. సో ఈ పదిహేను ఏళ్ళ తర్వాత విడిపోవడం ఎందుకు అనేది నాకు ప్రశ్న. ఇక Pawan kalyanకి ఇది ప్రయోజనకరమా? ఇది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. ఈ pawan kalyan నాకు వ్యక్తిగతంగా పరిచయం, గౌరవం కూడా, అభిమానం కూడా, అందులో ఏమీ వేరే ఉద్దేశం లేదు. కానీ pawan kalyan కూడా ఆలోచించాల్సింది ఏంటంటే తన భవిష్యత్తు, తన పార్టీ భవిష్యత్తు. మీకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pawan kalyan వల్ల ఆంధ్రప్రదేశ్లో ఇది జరిగింది అని ఒక్క ఇంపాక్ట్ఫుల్ డిసిషన్ చెప్పగలరా? ఒక్కటంటే ఒకటి. ఒకసారి కాకినాడ సీజ్ the ship అయిపోయింది, తర్వాత ఏమైందో ఎవరికి తెలియదు. chandrababu నాయుడు చేసింది అభినందించడం, chandrababu నాయుడు చేసిన దాన్ని ప్రశంసించడం తప్పేమీ లేదు, మంచి జరిగినప్పుడు ఎవరైనా ప్రశంసించాలి. Other than that because of Pawan Kalyan ఆంధ్రప్రదేశ్కి జరిగింది అని ఒక గుర్తింపు ఏ నాయకుడైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఒక తన వల్ల ఇది జరిగింది అన్నప్పుడే చరిత్రలో మిగులుతారు. అందుకే ఇప్పుడు తెలంగాణలో revanth reddy తాపత్రయం ఎందుకు, ఫ్యూచర్ సిటీ అని, రీజనల్ రింగ్ రోడ్ అని, మెట్రో మూడవ దశ అని ఎందుకు ఇంత తపన పడుతున్నాడు? తన ముద్ర వేసుకోవాలి అని, తన ముద్ర వేసుకోవాలి అని ఆయన తపన పడుతున్నాడు. మీకు జగన్ రాజశేఖర రెడ్డి తన సంక్షేమ పథకాల ద్వారా ముద్ర వేశాడు, chandrababu నాయుడు IT రంగం ద్వారా ఒక ముద్ర వేశారు. ఇప్పుడు లోకేష్ ఆ లెగసీ కంటిన్యూ చేస్తూ IT రంగం పైన ముద్ర వేస్తున్నారు.
ఇప్పుడు నాకు చెప్పండి, pawankalyan ఏ ముద్ర వేశాడు ఇప్పటి వరకు? pawankalyan చాలా పాలిటిక్స్లో చాలా కమిట్ ఆవేశం ఉన్నవారు, పాలిటిక్స్లో ఆయన ఏమీ అక్రమంగా డబ్బులు సంపాదించిన చరిత్ర ఏమీ లేదు. We are all we all appreciate it. But తాను భవిష్యత్తులో తన రాజకీయంగా నిలబడాలి అంటే తనకంటూ ఒక ఐడెంటిటీని బిల్డ్ చేసుకోవాలి. మొదటిగా ప్రజలపైన, సమాజం పైన బలమైన ప్రభావము చూపిన అంశము ఏది? ఇది మొదటిది. అది లే పాలన రీత్యా అది లేనప్పుడు ఏమవుతుంది అంటే ఒక దశ వరకు బాగానే ఉంటుంది. ఎందుకంటే కూటమి చేసే మంచి పనుల వాటా pawankalyan కూడా వస్తుంది, కూటమి చేసే తప్పుడు పనుల నుంచి తాను తప్పించుకోవచ్చు భవిష్యత్తులో. కానీ అది ఒక దశ వరకే. ఒక దశ దాటినాక నీ వల్ల ఏం జరిగింది అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మీ వల్ల ఏం జరిగింది అన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు చెప్పుకోగలగాలి, ఇంకో pawankalyan వల్ల ఇది జరిగిందని. ఇప్పటికీ రాజకీయంగా ఏం చెప్పుకుంటున్నాం, pawankalyan వల్లనే కూటమి అధికారానికి రాగలిగింది. pawankalyan వల్లనే అంటే chandrababu నాయుడు పాత్ర లేదన్న ఉద్దేశం కాదు, కానీ ఆ కావలసిన ఎడ్జ్, కాస్త విన్నింగ్ ఎడ్జ్ అంటారే, సో ఆ దెబ్బ లాస్ట్కు pawankalyan కొట్టాడు. గేమ్ చేంజర్ అని chandrababu నాయుడే నందమూరి బాలకృష్ణ షోలో, అన్స్టాపబుల్ షోలో చెప్పాడు, గేమ్ చేంజర్ అని. సో నేను మొదటి నుంచి చెప్తున్నా మ్యాన్ ఆఫ్ the match అని. సో pawankalyan తీసుకున్న రాజకీయ వ్యూహం అంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, తెలుగుదేశంతో కలవాలి, వై bjp ని కూడా కలపాలి, ఇవన్నీ కూడా మీకు pawankalyan రాష్ట్ర రాజకీయ పరిణామాల మార్పులో ఒక ప్రధానమైన పాత్రధారి. కానీ ఆ కూటమి అధికారంలోకి వచ్చినాక కూటమి పాలనలో ఆ రకమైన ముద్ర వేశాడా? కూటమి అధికారంలోకి రావటానికి ముద్ర వేశాడు, అనుమానం లేదు. కూటమి అధికారంలోకి వచ్చాక పాలన, ప్రగతి, రాష్ట్రానికి జరుగుతున్న అంశాల్లో ఏ రకమైన ముద్ర వేశారా? ఇంకా pawankalyan వల్లనే మోడీ ప్రభుత్వం ఇది ఇచ్చింది. ఎందుకంటే chandrababu నాయుడు కన్నా Pawan కళ్యాణ్కు మోడీతో సాన్నిహిత్యం ఎక్కువ. pawankalyan మీద అనుమానం కూడా లేదు మోడీకి, chandrababu నాయుడు పైన అనుమానం ఉంది అని bjp సీనియర్ నేతలు అడగండి చెప్తారు, మీకు ఎవరైనా చెప్తారు ఆఫ్ the record. So కానీ pawankalyan మీద ఆ రకమైన అనుమానం కూడా లేదు. అందుకే మీరు ప్రతి సందర్భంలోనూ మీరు గమనించండి, నిన్న కర్నూలులో కూడా chandrababu నాయుడు Pawan కళ్యాణ్లను ఇద్దరిని కలిపి సంబోధించాడు. ఎక్కడ కూడా chandrababu నాయుడు ఒక్కరిని మోడీ మెచ్చుకోడు. మీరు ఎక్కడైనా చూడండి, ఎనీ మీటింగ్, ఎలక్షన్ మీటింగ్ కానీ ఇది కానీ. ఎందుకంటే B J P preference is for Pawan Kalyan. ఒకవేళ ఇద్దరిలో ఒకరిని ఎంచుకోవాల్సి వస్తే.
ఇది అందరికీ తెలిసిన విషయమే ఇది. అందువల్ల మరి pawan kalyan మోడీతో ఉన్న సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని ఇంకో రాష్ట్రానికి pawan kalyan వల్లనే ఇది జరిగింది అని ముద్ర వేయకపోతే రాజకీయంగా ఆయనకు నష్టం జరగదా? ఎందుకంటే అద్భుతమైన స్ట్రైక్ రేట్తో గెలిచాడు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచాడు. తీసుకున్నారు చాలా ముఖ్యమైన కీలకమైన శాఖ గ్రామీణాభివృద్ధి. సో అసలు గ్రామాల దశనే మార్చవచ్చు. చాలా ఎఫిషియెంట్ టీం కూడా పెట్టుకున్నాడు. కేరళకు చెందిన and talented I A S young I A S officer, Kerala వరదలప్పుడు చాలా క్రియాశీలకంగా పనిచేస్తారని పేరు తెచ్చుకున్న ఐఏఎస్ అధికారిని ప్రత్యేకంగా తీసుకొచ్చారు. సో ఇదంతా కూడా చేశారు. కానీ what is the impact on the ground? ఇంకా ఆంధ్రప్రదేశ్ గ్రామ సీమల్లో pawan kalyan ముద్ర ఏంటి అనేది మొదటిది. ఇక రెండవది, తెలుగుదేశం పార్టీతో ఎక్కడ డీమార్కెట్ చేసుకున్నారు? ఎప్పుడైనా మిత్రపక్షాలు ఎక్కడైతే కలవాలో అక్కడ కలవాలి, ఎక్కడైతే విడగొట్టుకోవాలో అక్కడ విడగొట్టుకోవాలి. అది జరిగితేనే మిత్రపక్షాలు బలపడతాయి. లేకపోతే ఒక పార్టీ బలపడుతుంది, ఇంకో పార్టీ దెబ్బతింటుంది. ఇప్పుడు వామపక్షాలు పొత్తు రాజకీయాల వల్ల జరిగింది అదే. వామపక్షాల పొత్తు రాజకీయాల వల్ల వామపక్షాలు దెబ్బతిన్నాయి. మీరు ఇవాళ చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీట్ లేదు. తెలంగాణలో రెండు వామపక్షాలు కలిపి ఒకటే సీట్ ఉంది. ఎందుకు? ఒక దశలో పొత్తులో భాగంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలకు కలిపి ఇరవై ఐదు సీట్లు ఉండేవి. ఎక్కడ పోయినా అవన్నీ? కారణం ఏంటంటే పొత్తులున్న సమయంలో ఎక్కడ డీమార్కెట్ ప్రజల నమ్మేలా, ప్రజలు విశ్వసించేలా డీమార్కెట్ చేసుకోవాలి. పోరాటాలు మాదిరిపోయారు కానీ విశ్వసించారా మీకు? ఇప్పుడు అదే నా bjp చూడండి, మీరు మిత్రపక్షాల విషయానికి వచ్చినా కూడా తాము ఎక్కడ డీమార్కెట్ చేసుకోవాలో అక్కడ చేసుకుంటారు, అనుమానమే లేదు. మీరు మీకు దానికి ఉదాహరణే అసలు మేనిఫెస్టోనే bjp ఓన్ చేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ ఉదాహరణ ఏముంటుంది? chandrababu నాయుడు Pawan కళ్యాణ్లు మా మేనిఫెస్టో విడుదల చేస్తుంటే సిద్ధార్థనాథ్ సింగ్ దూరం దూరం జరిగాడు. ఆ ఫోటోలు వీడియోలు మనం అందరము చూసాం. అసలు మేనిఫెస్టోనే ఓన్ చేసుకోలేదు. చూడండి bjp ఎంత డిమార్కెట్ చేసుకుంటుందో. ఎందుకు bjp తెలుసు ఈ సూపర్ సిక్స్లు వాళ్ళకి అంగీకరించలేదు వాళ్ళు. అందువల్ల bjp ఏమో మేనిఫెస్టోనే డిమార్కెట్ చేసుకోకుండా తన ఐడెంటిటీని కాపాడుకుంటుంది. అనేక అంశాలపైన ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్లు ఉన్నది, bjp వైఖరి వేరే. chandrababu నాయుడు కొరకు bjp తన వైఖరి మార్చుకుందా? ఎక్కడ మార్చుకోవచ్చు చూడండి. అదే మరి pawan kalyan ఏ అంశం పైన కూటమిలో chandrababu నాయుడు ప్రభుత్వంతో కానీ టీడీపీతో కానీ డిఫరెంట్ టెస్ట్ అయ్యాడు. అలాంటి అవకాశం రాలేదా? రాకపోతే మంచిదే. కానీ వచ్చి కూడా డిస్టింగ్విష్ చేసుకోకపోతే నష్టపోతాడు. మూడవది, సొంత ఎజెండా లేకుండా bjp ఎజెండాతో పోతున్నాడు. సన్ ఇప్పుడు ఆ సనాతన ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ నినాదం Pawan కళ్యాణ్కు లాభం చేయదు. ఎందుకంటే దానికి ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ ఉంది. ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి. ఇప్పుడు యాంకర్, నేను యాంకరింగ్ చేశాను అనుకోండి, రవిశంకర్ మిమ్మల్ని పక్కకు పెట్టి నేను సక్సెస్ కాను అని చెప్పి మీరు విశ్లేషకుడిగా అవతారం మార్చారనుకోండి, అంత ఈజీగా సక్సెస్ కావడం ఎందుకు? ఎవరి రోల్ వాళ్ళు వాళ్ళు ప్లే చేయాలి. మీకు bjp bjp నమ్ముతారా? సనాతన ధర్మ పరిరక్షణలో మీరు మిగతా పార్టీలు నమ్ముతారా? రాహుల్ గాంధీ కూడా నేను శివభక్తుని అన్నాడు, దేవాలయాలన్నీ తిరిగాడు. congress నమ్మారా ప్రజలు? అలాగే ప్రతిపక్షాలన్నీ సాఫ్ట్ హిందుత్వ అనుసరిస్తున్నాయి, నమ్ముతారా ప్రజలు? ప్రజలు bjpని నమ్ముతారు హిందుత్వకు. మీరు అవునన్నా కాదన్నా B J P is the real symbol for Hindutva. Pawan Kalyan can never be a symbol. కానీ pawankalyan చేస్తున్న పొరపాటు ఏంటంటే bjp రాజకీయ ఐడెంటిటీని తన ఐడెంటిటీగా మార్చుకున్నాడు. అలా జరగాలనుకున్నప్పుడు bjpలోనే janasena విలీనం చేయొచ్చు, అప్పుడు వేరే. కానీ bjp నేను వేరే పార్టీగా ఉంటాను, ఎందుకంటే విలీనం చేయమని అమిత్ షా అడిగినా చేయలేదని pawankalyan చెప్పాడు. నేను పార్టీ ఐడెంటిటీ సెపరేట్గా పెట్టుకుంటాను, కానీ bjp ఎజెండా తీసుకొని రాజకీయం చేస్తానంటే bjp ఎజెండాకు bjp నాయకులు ఉంటారు కదా, bjp నాయకులు లేరా? సోమవీర్రాజులు, మాధవులు, వాళ్ళ పార్టీకి వాళ్ళు చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. బయట వాళ్ళు వచ్చి మిత్రపక్షాల వల్ల bjp ఐడెంటిటీ ఉండదు. మీకు చూడండి, ఎక్కడా కూడా bjp మిత్రపక్షాలు కానీ bjp ప్రత్యర్థులు కానీ bjp హిందుత్వ ఎజెండాతో బేజారై దాన్ని ఎంతో కొంత కాపీ చేయాలని ప్రయత్నించిన ఏ పార్టీ బాగుపడలేదు. మీరు తీసుకో లెక్క, ఏ పార్టీ బాగుపడలేదు ఇంతవరకు చరిత్రలో. మీరు ఎక్కడన్నా చూడండి, show me one example. Trinamool Congress B J P పెరగడంతో పెద్ద ఎత్తున దుర్గామాత ఉత్సవాలను మొదలుపెట్టారు. ఏమైంది? పార్లమెంట్ ఎన్నికల్లో దెబ్బతింటున్నారు కదా, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో రేపు ఏమవుతుందో తెలియదు. అందువల్ల ఎక్కడా జరగదు మీకు. అది అది హండ్రెడ్ పర్సెంట్ bjp ఎజెండాను వేరే పార్టీలు మోస్తే జనం అంగీకరించరు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనుభవం ఉంది అయితే తెలంగాణలో మనకు. kcr తెలంగాణ ఉద్యమ నినాదాన్ని ఎత్తుకున్న తర్వాత congress పార్టీ, టీడీపీ అన్ని పార్టీలు మీకు జై తెలంగాణ అన్నాయి. మరి ప్రజలు ఏమన్నా కేర్ చేశారా? వైసీపీ కూడా ఆర్టికల్ త్రీ ప్రకారం మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి, మమ్మల్ని ఎందుకు అడుగుతారన్నాడు. చిరంజీవి సామాజిక తెలంగాణ అన్నాడు. congress పార్టీ తెలంగాణ మేమే ఇచ్చామన్నారు. bjp చిన్నమ్మ పాత్ర లేకుండా వచ్చిందా అన్నారు. తెలుగుదేశం అందరికన్నా ముందు ఎర్రన్నాయుడు కమిటీ లేఖిచ్చారు. మరి ఈ పార్టీలు ఏవైనా పదేళ్ల పాటు తెలంగాణ ప్రజలు విశ్వసించారా? బీఆర్ఎస్కి ఎందుకు ఓటేశారు మరి ప్రజలు? ఎందుకంటే తెలంగాణ ఐడెంటిటీ బీఆర్ఎస్ది, మిగతా పార్టీలో ఆ ఐడెంటిటీ పట్టుకుంటే నడవదు. పదేళ్ల తర్వాత ఆ ఐడెంటిటీ ఆ మెయిన్ ఇష్యూగా లేనప్పుడు, kcr ప్రభుత్వ పనితీరు మెయిన్ ఇష్యూగా ముందుకు వచ్చినప్పుడు congress గెలిచింది. గెలవలే కదా పదేళ్ళు. ఇన్ని ఉదికని వంద ఉదాహరణలు చెప్పగలుగుతాను. నీ సొంత ఐడెంటిటీ లేకపోతే పాలిటిక్స్లో నిలబడరు. సో ఇది మూడో ఉదాహరణ, pawankalyan చేస్తున్న మూడో తప్పు. నాలుగో తప్పు, పార్టీని నిర్మించుకోకుండా లీడర్లు ఒకవేళ సీట్లు వచ్చినా అవి బుడగల్లాగానే ఉండిపోతాయి. మీకు గుర్తూనే ఉంటుంది, bjp ఒక దశలో ఆంధ్రప్రదేశ్లో ఐదారు ఎంపీ సీట్లు, నాకు గుర్తున్నంత వరకు ఐదు ఎంపీ సీట్లు, మీ సొంత జిల్లాలైన గోదావరి జిల్లాలో కూడా రాజమండ్రి నుంచి కూడా గెలిచారు, నాకు గుర్తు, తిరుపతి నుంచి కూడా గెలిచారు.
మీకు ఏమైంది? మరి ఎందుకు మళ్ళీ తను నిలబడలేదు bjp తర్వాత? అందువల్ల సన్ ఒక కొన్ని సందర్భాల్లో ప్రత్యేక పరిస్థితుల్లో సీట్లు రావచ్చు, కానీ పార్టీ దానికి తగ్గట్టుగా నిర్మించుకోవాలి. సో పార్టీ నిర్మించి ఇప్పుడు తెలుగుదేశం ఉంది, ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు, సూపర్ హిట్ అయ్యాడు. తర్వాత తెలుగుదేశం నిలబడటానికి కారణము పార్టీ నిర్మాణం, అందులో chandrababu నాయుడు కీలక పాత్ర. అందుకే మీరు ఎన్టీ రామారావుపై chandrababu కొన్ని పరిస్థితుల్లో తిరుగుబాటు చేసినా పార్టీ ప్రజలు chandrababu నాయుడు వెనకాల ఉండడానికి కారణం అది. అందువల్ల పార్టీని నిర్మించాలి. కానీ pawan kalyan ఎక్కడ బలమైన పార్టీని, సంస్థాగత నిర్మాణాన్ని చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. చేస్తే సంతోషమే, నేను రాజకీయ పరిశీలకుడిగా నా అంచనా చేయాలని కోరుకుంటాను, కానీ చేస్తున్నట్టయితే అనిపించట్లేదు. బలమైన సంస్థాగత నిర్మాణం అంటే తెలుగుదేశం పార్టీ లాగా. మీరు తెలుగుదేశం పార్టీ చూడండి, పదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి మరణానంతర సానుభూతి వెల్లువను ఎదుర్కొన్నారు, తెలంగాణ పోరాట దెబ్బను ఎదుర్కొన్నారు. అయినా తెలుగుదేశం నిలబడింది కదా. ఎందుకు నిలబడింది? పార్టీలో గ్రామ ప్రతి గ్రామంలో కష్ట నష్టాల కోర్చి ఆస్తులు అమ్ముకోనైనా, ప్రత్యర్థుల దాడులు ఎదుర్కోనైనా నిలబడేటువంటి తెలుగుదేశం జెండా పట్టుకునే కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ వల్ల నిలబడదు పార్టీ, పార్టీ వేరే వాళ్ళ వల్ల నిలబడలేదు. ఇలా తెలుగుదేశానికి అగ్ని పరీక్షలు ఎదుర్కొని కూడా పూర్వ వైభవాలు సాధిస్తున్నాయంటే చెయ్యెత్తి జైకొట్టాల్సింది సగటు తెలుగుదేశం కార్యకర్తలు. వాళ్ళు కదా నిలబెట్టింది పార్టీ. మరి జనసేనకు అలాంటి భావోద్వేగంతో pawan kalyan పట్ల అనుబంధం ఉన్న కార్యకర్తలు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. కానీ వారిని నాయకత్వంగా మారు తర్పీచేసి నిర్మాణ దక్షతను, నిర్మాణ రూపాన్ని ఇచ్చడంలో pawan kalyan చూపాల్సిన కేంద్రీకరణ కనిపించడం లేదు. సో అందువల్ల ఇప్పుడు నేను నాలుగు ఉదాహరణలు చెప్పాను pawan kalyan పొలిటికల్గా వచ్చేటువంటి అంశాలు. సో పొలిటికల్గా రానప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఇలాగే కూటమి పదిహేను ఏళ్ళు ఉంటుంది, ఉండాలని కోరుకుందాం. ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు, ఒక సీట్లు గెలిచారు. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో pawan kalyan ఎన్ని సీట్లు అడుగుతాడు? యాభై సీట్లు అడుగుతే ఇస్తారా? ఇరవై ఒకటి పోయి ఇరవై ఐదు అవుతుంది. టూ థౌజండ్ థర్టీ ఫోర్లో పదేళ్ల తర్వాత ఇరవై ఐదు బై ఇరవై తొమ్మిది అవుతుంది, ముప్పై అవుతుంది. టూ థౌజండ్ థర్టీ నైన్ పదిహేను ఏళ్ళు అయిపోతుంది అప్పటికి. అప్పటికి ఎంత అవుతుంది? థర్టీ ఫైవ్ సీట్స్ అవుతుంది. మరి pawan kalyan ఏ రకంగా ముఖ్యమంత్రి అయితే నాకు చెప్పండి. అసలు pawan kalyan ముఖ్యమంత్రి అయిన స్కోప్ ఎక్కడ ఉందా? ఇక్కడ మొదలు సీట్లే పోటీ చేయకపోతే ముఖ్యమంత్రి కాడు కదా. అలాగే సీట్లు పోటీ చేయాలి కదా. కనీసం ఒక డెబ్ నూట డెబ్బై హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ సీట్లు ఒక నైంటీ సీట్స్ పోటీ చేయకపోతే ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? అంటే pawan kalyan తన ముఖ్యమంత్రి కానని పదిహేను ఏళ్ళ పాటు చెప్పేసుకుంటున్నాడు. అప్పుడు janasena ఓటర్లు కూడా పవన్ కళ్యాణ్తో ఉంటారా? అసలు janasena కార్యకర్తలు ఉంటారా? ఇవన్నీ క్వశ్చన్స్ కదా. మాట్లాడుకుంటే కొద్దిగా బెట్టుగానే ఉంటుంది. కలిసి ఉన్నప్పుడు ఎవరైనా కలిసిన కాపురంలో మీరెందుకు చిచ్చులు పెడుతున్నారని అనొచ్చు. నేనేం చిచ్చులు పెట్టడం లేదు, రియాలిటీ చెప్తున్నాను, పాలిటిక్స్ అనలైజ్ చేస్తున్నాను.
అంటే రీసెంట్గానే చెప్పారు సార్, pawan kalyan పార్టీని బలోపేతం చేస్తాను త్వరలో అని చెప్పి.
అని చెప్పి త్వరలో చాలా రోజులైంది, త్వరలో ఎందుకు ఇంకా అంటున్నాను. ఫస్ట్ చేయాల్సింది అది కదా, కాన్సన్ట్రేట్ చేయాల్సింది. సో అందువల్ల ఆ ప్రయత్నం చెయ్యాలి. నేను ఏమీ చేయడం లేదు నేను అంటలేను. ఖచ్చితంగా రివ్యూ మీటింగ్లు పెడుతున్నాడు, జిల్లాలు పర్యటిస్తున్నారు, కానీ చేయాల్సినంత అని నేను అందుకే తెలుగుదేశాన్ని ఉదాహరణ తీసుకున్నాను, వేరే పార్టీకి కాదు. నేను వైసీపీని ఉదాహరణ తీసుకోలేదు, ఎందుకంటే వైసీపీ కూడా ఎగ్జాంపుల్ కాదు. నిజంగా పార్టీ నిర్మాణం అంటే తెలుగుదేశమే. కమ్యూనిస్టు పార్టీలు bjp తర్వాత బలమైన ఆర్గనైజేషన్ ఉండేది తెలుగుదేశంకు. అది దాన్ని అప్రిషియేట్ చేయాలి మనం. తెలుగుదేశం is unique party, ప్రాంతీయ పార్టీల్లో it's a very unique. ఇప్పుడు డిఎంకే ఉందంటే అదొక ఉద్యమం. మీకు అఖిలేష్ యాదవ్ ఉన్నాడంటే దాని వెనకాల ఒక సోషల్ ఫోర్సెస్ ఉన్నాయి, కొన్ని సామాజిక శక్తులు ఉన్నాయి. తెలుగుదేశానికి అది లేదు కదా, అయినా కూడా నిలబడ్డది కదా పార్టీ. అలాంటి నిర్మాణం తెలుగుదేశాన్ని పోలిన నిర్మాణం ఉందా? janasena ఎమ్మెల్యేలు గెలిచిన చోటు ఉందా? పోనీ పక్క పెట్టండి. మీరు ఎక్కడన్నా janasena గెలిచిన సీట్లు తీసుకోండి, janasena గెలిచిన సీట్లు మీరు చెప్పేది నేను వేరే కాదు. అక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉందా, janasena బలంగా ఉందా? కంపారిజన్ చెప్పండి నాకు. janasena గెలిచిన సీట్లలో మీ జిల్లాలో, గోదావరి జిల్లాలో కూడా ఉన్నాయి కదా, చెప్పండి. janasena గెలిచిన సీట్లు, వేరే సీట్లు అడుగుతలేను. janasena గెలిచిన సీట్లో తెలుగుదేశంతో సమాన స్థాయిలోనైనా పార్టీ నిర్మాణం ఉండాలి కదా. ఇప్పుడైనా అయిపోయింది, అంతకుముందు కాదు నేను చెప్పింది. ఇప్పుడు కనీసం ఒక తెలుగుదేశం పార్టీ నిర్మాణంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి కదా, ఉన్నదా? మరి లేకపోతే ఎలా నిర్మి ఎలా నిలబెట్టుకుంటారు పార్టీని? సో అందువల్ల ఈ క్వశ్చన్స్ pawan kalyan ఆలోచించాలి. ఖచ్చితంగా కూటమి పదిహేను ఏళ్ళు కాదు నూట యాభై ఏళ్ళు ఉండాలని కోరుకుందాం, మనకెందుకు అభ్యంతరం, వాళ్ళు కలిసి ఉండాలని కోరుకుందాం. కానీ కలిసి ఉండే క్రమంలో రాజకీయంగా పార్టీ బలం, మీరు bjp చూడండి, కలిసి ఉంటాయి మిత్రపక్షాలతో, కానీ తన పార్టీ పెరగడానికి హైయెస్ట్ ప్రియారిటీ ఇస్తారు. ఎక్కడ గమనించండి, వాస్తవంగా నాకు నేను సమాచారం చెప్తున్నాను, మీరు అంగీకరించారు బహిరంగంగా కెమెరాల ముందు, ఆఫ్ the record మాట్లాడండి. chandrababu నాయుడు ముందు అంగీకరించలే. తెలుగుదేశం ఆఫర్ ఏంటి అంటే, bjp తో మీకు మేము గెలిచినాక మీకే మద్దతు ఇస్తాం, bjp తో సానుకూలంగా ఉంటాం, కానీ పొత్తు గురించి ఆలోచిస్తామన్నారు. ఎందుకంటే ముస్లిం ఓట్లు పోతాయి, మైనార్టీ ఓట్లు పోతాయని తెలుగుదేశంలో బాగా వ్యతిరేకత వచ్చింది. అప్పుడు bjp వినలే, మీరు తర్వాత మాకు మీరైతే మీరేంది వైసీపీ ఇస్తే మద్దతు, అదేమున్న తేడా, మా పార్టీ జెండా పెరగాలి, మా పార్టీ ఎమ్మెల్యేల జెండా పైన గెలవాలి, మా పార్టీ సింబల్ పైన గెలవాలి. ఎందుకు మా పార్టీ పెరగాలి, ముచ్చట్లేదు. అది వాళ్ళని ఇప్పుడు తమిళనాడులో ఏం చేస్తున్నారు, మీరు బీహార్లో ఏం చేస్తున్నారు, జేడీయూను తగ్గి తగ్గించేస్తున్నారు కదా. మహారాష్ట్రలో ఏం చేశారు శివసేన విషయంలో, జమ్మూ కాశ్మీర్లో పీడీపీ విషయంలో ఏం చేశారు, పంజాబ్లో అకాలీదళ విషయంలో ఏం చేశారు. ఇది దేశమంతా ఉదాహరణలు ఉన్నాయి కదా. అందువల్ల ఇప్పుడు కర్ణాటకలో జేడీ జేడీఎస్ ఏం జరుగుతోంది, మరి bjp ఎందుకు చేస్తుంది? మిత్రపక్షాలతో కలిస్తున్నా సందర్భం వచ్చినప్పుడు తన ఉనికిని పెంచుకుంటూ తన అస్తిత్వాన్ని పెంచుకుంటూ ఉంటుంది కదా. అందుకే చూడండి, bjpతో పొత్తు పెట్టుకున్న ఏ మిత్రపక్షం bjpపై ఆధిక్యతను నిలుపుకోలేకపోయింది. జేడీయూ ఒకప్పుడు bjp కన్నా పెద్ద పార్టీ, ఇప్పుడు కాదు. మహారాష్ట్రలో శివసేన ఒకప్పుడు bjp కన్నా పెద్ద పార్టీ, ఇప్పుడు కాదు. మీరు గమనించండి. ఎందుకు అది? That is how the B J P works. తన పార్టీ పెరగాలి. Pawan kalyan కూడా తన పార్టీ పెరగాలని కోరుకోవడం తప్పు కాదు. తెలుగుదేశం కూటమి ప్రాధాన్యత ఎంత ఉందో పార్టీ పెరగడం అంతే ప్రాధాన్యత కదా. అందువల్ల Pawan kalyan వ్యూహం ఏంటి అనే ప్రశ్న నా నా ప్రశ్న, మీరు అడిగిన ప్రశ్న నా నాలుగు ప్రశ్నలు ఇవి.